అందరికీ నమస్కారం. కృష్ణ శతకం నుంచి పద్య పంచకం వినిపిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. నందుని ముద్దుల పట్టిని మందరగిరిధరుని హరిని మాధవు విష్ణు సుందర రూపుని మునిగణ వందితు నిను దలతు భక్తవత్సల కృష్ణ భక్తవత్సల కృష్ణ. వేదంబులు కననేరని ఆది పరబ్రహ్మమూర్తివి అనఘమురారి నా దిక్కు చూచి కావుము నీ దిక్కే నమ్మినాడ నిజముగ కృష్ణ నిజముగ కృష్ణ. దేవేంద్రుడు అలుక తోడను వావిరిగా రాళ్లవాన ఒడికురింపన్ గోవర్ధనగిరి ఎత్తితి గోవుల గోపకుల కాచు కొరకై కృష్ణ కృష్ణ. చుక్కల నెన్నగవచ్చును గ్రక్కున భూరేణువులను గణుతింపనగున్ చొక్కపు నీ గుణజాలము అక్కజమగు లెక్క పెట్టజునకు కృష్ణ కృష్ణ. దిక్కెవ్వరు ప్రహ్లాదుకు దిక్కెవ్వరు పాండుసుతుల దీనులకెప్పుడు దిక్కెవ్వరయ్య అహల్యకు దిక్కెవ్వరు నీవే నాకు దిక్కువు కృష్ణ నీవే నాకు దిక్కువు కృష్ణ.